Hello అండి, అందరికీ నమస్తే. మా అమ్మ వాళ్ళ ఇంట్లో కేదారేశ్వర నోములు ఉన్నాయండి. పౌర్ణమికి ముందు రోజు ఈ నోము చేసుకున్నారండి. పండగకి సంబంధించిన వంటకాలు, పూజ కొన్ని ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. వీలైనంత వరకు కొన్ని వీడియోస్ తీశానండి, దాన్ని మీతో షేర్ చేసుకుందామని ఇక్కడ వీడియోలో పెడుతున్నాను. కేదారేశ్వర నోములు ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారండి. ఇక్కడ మా వాళ్ళు చేసుకున్న వీడియోని మీకు షేర్ చేస్తున్నాను. మీరు ఎలా చేసుకుంటారు, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. kedareswara vratham, కేదార గౌరీ వ్రతం అని కూడా అంటారు. కేదారేశ్వర అంటే శివుడు పార్వతి అని అర్థం అండి. వీలైనంత వరకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని ఇక్కడ కొంచెం తెలుసుకొని కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియోని చూస్తున్న అందరికీ ఆ ఆది దంపతుల అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్దామా? దీపావళి నోములు అంటేనే బూరెలండి. ఆ బూరెలు కంపల్సరీ చేసుకోవాల్సిందే. అక్కడ దేవుడికి లెక్కతో కూడా పెడతారు. బెల్లంని వాటర్లో కరిగించి ఆ వాటర్కి సరిపడా బియ్యం పిండిని వేసేసి పొడి బియ్యం పిండిని వేసుకుంటామండి. ఆ వాటర్కి సరిపడా పిండిని వేసుకొని కలుపుకోవాలి. బూరెల వీడియోని ఇక్కడ పూర్తిగా చూపించలేదండి, వీడియో మరీ లెంతీగా అవుతుందని దీన్ని సపరేట్గా చిన్న వీడియోగా పెడతాను. ఇలా పిండిని కలుపుకొని కాస్త ఆయిల్ అద్దుకొని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మనం బూరెలు చేసుకోవాలి. బెల్లం బియ్యం పిండి క్వాంటిటీని బట్టే మనకు బూరెలు గట్టిగా మెత్తగా అనేవి మన ఇష్టంగా చేసుకోవచ్చండి. ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకొని చేయితో కానీ ఇలా పూరి ప్రెస్తో కానీ చేసుకోవచ్చు. బూరెలని మర్రి ఆకుల్లో మాత్రమే ఎక్కువ చేస్తుంటారు. ఇవి ఇంట్లో కోసం చేసినవండి. అంటే పండగ రోజే మనం దేవుడికి పెట్టేటివి చేసుకోవాలి. ఇవి ముందు రోజు చేసాము, మళ్ళీ దేవుడికి పెట్టేటివి అదే రోజు చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ జాజు సున్నం తీసుకోవాలండి. వాటర్ కలుపుకొని ఇలా రెడీ చేసుకోవాలి. ఇక్కడ మనం ఎక్కడైతే నోము చేసుకుంటామో ఆ ప్లేస్లో ఇక్కడ ఇలా వేసుకోవాలి. దీన్ని పొప్పడం, పుప్పొడి అని కూడా అంటారు. ఇలా అడ్డంలో నిలువులో తొమ్మిది బాక్సులు వచ్చేలాగా గీసుకోవాలి. నోములు చేసుకోవడానికి ముందు రోజు నైట్ వేసుకుంటారు. ఒక రోజు నిద్ర తీయాలి అని కూడా అంటుంటారంట. ఇలా అన్ని లైన్స్ని ఈక్వల్గా గీసుకొని బాక్సెస్లో ఒక బాక్స్లో జాజు, ఒక బాక్స్లో సున్నంతో ఫిల్ చేసుకోవాలి. ఇయర్ బడ్ ఉంటుంది కదండి, దాంతో ఇలా గీసినట్టయితే సన్నగా ఈక్వల్గా వస్తుంది. కొంతమందికి ఇలా బాక్సెస్లా కాకుండా మర్రి చెట్టును వేసే పద్ధతి కూడా ఉంటుందండి. అది కూడా మా వాళ్ళకు కొంతమందికి ఉంది. ఇలా అన్నీ ఫిల్ చేసుకొని రెడీ చేసుకోవాలి.
ఇక్కడ భోజనాలకి వంటలు ప్రిపేర్ చేయడానికి వెజిటేబుల్స్ కట్ చేసుకుంటున్నాము. ముందే అన్నీ కట్ చేసుకొని ఇలా రెడీగా పెట్టేసుకొని తర్వాత వంట స్టార్ట్ చేశాను. ప్రతి వంటని పూర్తిగా వీడియో తీసి పెట్టలేదండి, జస్ట్ ఏమేం చేసామో క్యాజువల్గా ఇలా చూపించాను అంతే. మొదటగా వంకాయ టమాటా చేశాను. అది కూడా కట్టెల పొయ్యి మీద చేసుకున్నామండి వంటలన్నీ. స్టవ్ పైన చేసే వంటల కన్నా కట్టెల పొయ్యి మీద చేసే వంటలు చాలా టేస్టీగా ఉంటాయి కదండి, అది అందరికీ తెలిసిన విషయమే. అందులో పండగలకు చేసే వంటలు ఇంకా రుచికరంగా ఉంటాయి. దానికి ఇలా కట్టెల పొయ్యి మీద చేయడం వల్ల ఆ రుచి ఇంకింత యాడ్ అవుతుంది. ఫస్ట్ వంకాయ టమాటా చేసేసుకున్నాము. ఉపవాసాలు ఉన్నప్పుడు ఎక్కువ ఇలాంటి వ్రతాలు చేసుకున్నప్పుడు ముఖ్యంగా కార్తీక మాసంలో ఉల్లి అల్లం వెల్లుల్లి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ యూజ్ చేయకుండా వంటలు చేసుకోవాలంటారు. ఇక్కడ ఉల్లిపాయని వెల్లుల్లిని అసలు యూజ్ చేయకుండా వంట చేసుకున్నామండి. వంకాయ టమాటా కర్రీ అయిపోయిందండి. ఇప్పుడు పప్పుచారు ప్రిపేర్ చేస్తున్నాను. అన్ని వంటలన్నీ పూర్తిగా చూపించలేదండి, జస్ట్ ఇలా అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్పింగ్స్ మాత్రమే చూపించాను. పప్పుచారులో అంటే సాంబార్లో మెంతం కూర వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా సొరకాయ ముక్కలు, మునక్కాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు అన్నీ వేసి వేయించుకున్న తర్వాత చింతపండు రసం వేసి, చింతపండు రసం కూడా బాగా మరిగిన తర్వాత పప్పు వేసుకుంటే కొంచెం సేపు మరిగించుకుంటే సరిపోతుంది. చూడండి, సాంబార్ కూడా రెడీ అయిపోయింది. పాలకూర పప్పు కూడా ప్రిపేర్ చేశానండి. ముందుగానే పప్పు ఉడికించి పాలకూరని ఇలా పోపు చేసిన తర్వాత పాలకూర మగ్గిన తర్వాత పప్పును వేసుకున్నాం. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రకంగా పప్పు చేస్తే. నార్మల్గా మనం ఎప్పుడు చేసేవి కాకుండా ఇలా పండగలకని చేసుకున్న వంటలు ఇంకొంచెం టేస్టీగా ఉంటాయి కదండి. తర్వాత ఆలు టమాటా కూడా చేసేసాను. టమాటా బాగా మగ్గిన తర్వాత ఇలా ఉడికించి కట్ చేసుకున్న ఆలు వేసుకోవాలి. ఆలు టమాటాలో కొత్తిమీర, మెంతం కూర ఎక్కువగా వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు కాకరకాయ పులుసు చేస్తున్నాను. నోముల కథ చెప్పినప్పుడు కాకరకాయ చెట్టు గురించి కూడా కథలో ఉంటుందండి. ఆ కాకరకాయ చెట్టుకి అంత ప్రాధాన్యత ఉంటుంది. అందుకే నోముల రోజు ఖచ్చితంగా కాకరకాయని వండాలి అంటారు. బోనంలో అంటే పసుపన్నంలో ఉండే దగ్గర కొంచెం కాకరకాయ, గుమ్మడికాయ వేసి పచ్చన్నం వండుతారు. పరమాన్నం కూడా వండుకోవాలి. అది ఈ వీడియోలో చూపించలేదు.
సీతమ్మ కుర్లు, ఇగో ఇటుకంత,
సీతమ్మ కుర్లు, విష్ణుకాంత,
ఇగో లక్కపీట గడ్డ, గడ్డ ఇవి మర్రులు మరి కాయలు.
లంకపిట్టగడ్డ, మరి పండ్లా. ఓకే. ఇగో ఈమె మా నానమ్మ అండి.
ఈ నాన్న
నేనే తీస్తాను.
ఇది మట్టి అండి, మట్టి.
గోదావరి ఇసుక, అది గంగమట్టి.
గంగమట్టి.
పూజలో అవన్నీ పెట్టుకుంటారండి. పెద్దవాళ్ళు చెప్తే బాగుంటుందని తనతో చెప్పించాను. నోములు అంటే మెయిన్గా చెప్పుకునేవి ఇక్కడ ఈ దారాలు ఉన్నాయి కదండి, నోము దండలు అంటారు వీటిని. ఎవ్రీ ఇయర్ కొత్తవి కొనుక్కొచ్చుకొని కుండలో పెట్టుకొని మళ్ళా ప్రతి సంవత్సరం వాటిని ఆవు పాలు, ఆవు పంచకంతో శుద్ధి చేసుకొని ఇలా కుండను పుదించుకొని మళ్ళీ కొత్తగా నోము చేసుకుంటారు. పాతవి వాటితో పాటు కొత్త వాటిని కూడా యాడ్ చేసుకుంటూ ప్రతి సంవత్సరం కొత్తవి తెచ్చుకుంటూ పాతవి కూడా అలానే ఉంచుతూ పూజ చేసుకుంటారు. అమ్మవారికి ఇష్టమైన తామర పూలని ముందే కావాలని ఒకరికి చెప్పామండి, కానీ టైంకి దొరకవేమో అన్నారు. బట్ పూజకి ఇంకొక ఐదు నిమిషాల్లో అవుతుంది అనే టైంలో తెచ్చిచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా తామర పూలతో అమ్మని నిండుగా అలంకరించుకొని పూజ చేసుకోవడం సంతోషంగా అనిపించింది.
దేవత హరిహర సన్నిధౌ బ్రాహ్మణ సన్నిధౌ లక్ష్మీ నివాస శ్రీ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ శోభకృతు నామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే శుక్లపక్షే అధ్యాయాం వాసరావాసరస్తు చతుర్దశ్యాయాం వాసరావాసరస్తు భానువాసరే శుభవాసరే శుభ నక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం విశేష శుభతిథౌ అస్మాకం అనుకోండి సకుటుంబానాం శ్రీమాన్ శ్రీమతః. అలానే కూడి ముద్ర మేడలు మిద్దెలు ఎలా మారుతుంది సకల హారతి చూపి తీసుకోండి అందరూ. కర్పూర మంగళ నీరాజనం దర్శయామి.